తొలగించే విధంగా కూడా అత్యధిక మంది మెంబర్ ఆఫ్ పార్లమెంట్లో దానికి ఓటేశారు. ఇంకా ఆయన ఇకపై ఈ న్యాయ వ్యవస్థకి మనకి దూరంగా ఉండే పరిస్థితి వస్తుంది. అంటే ఇట్లా రుజువు అయితే ఓకే, రుజువు అవ్వకపోతే ఎలా మరి ఎటువంటి వాళ్ళకి శాంక్షన్ చేస్తారు? అలాగే మన అక్కడ Andhra Pradesh లో కూడా చూసుకున్న ఒక వ్యక్తికి 13 ఏళ్ళుగా బెయిల్ ఏమిటండి? 13 ఏళ్ళుగా బెయిల్ కొనసాగుతూనే ఉంది. 2 ఏళ్ళు విచారణ జరిగిన తర్వాత న్యాయమూర్తిని మార్చేస్తే మళ్ళీ వచ్చాడంటే రెడ్డి వచ్చాడు మొదలెట్టండి అని సామెత చెప్పినట్టుగా సేమ్ ఇక్కడ రెడ్డి గారు వచ్చారు, మళ్ళీ న్యాయమూర్తి మొదటి నుంచి వినడం, మళ్ళీ కొలిక్కి రాకపోవడం, అట్లా 13 ఏళ్ళుగా బెయిల్ మీదుండు ముఖ్యమంత్రి అయిపోయి ప్రజల్ని ఇబ్బంది పెట్టేసి అన్నీ చేసి జరుగుతున్నాయి కదా. అంటే సామాన్యులకే న్యాయ వ్యవస్థ, middle class, below middle class, పేద అణగారిన వర్గాలకైనా ఉన్నత వర్గాలకి ఇది వర్తించవా? మనీ మేక్స్ మెనీ థింగ్సా అనే క్వశ్చన్స్ చాలా వినిపిస్తున్నాయి. సోషల్ మీడియా వ్యాప్తంగా వైరల్ అవుతున్నాయి. ఇంతకుముందు రోజులు వేరు, ఇప్పుడు సోషల్ మీడియా విస్తృతంగా ఉన్న రోజుల్లో చీమ చిటుకుమన్నా కూడా విశ్వవ్యాప్తం అయిపోతుంది. దాన్ని ఆ కన్ను నుంచి ఎవరూ తప్పించుకోలేకపోతున్నారు. సో ప్రజాప్రతినిధులు మరీ జాగ్రత్తగా ఉండాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి, ప్రవర్తించాలి. మామూలుగా కరచాలనం చేస్తేనే ఆహా ఏమిటి వీళ్ళు ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు, ప్రత్యేకంగా కరచాలనం చేస్తున్నారు అనుకున్న రోజుల్లో ఒక మహిళని మానసికంగా శారీరకంగా లొంగ తీసుకొని పెళ్లి చేసుకుంటానని చెప్పి ఈ విధంగా మోసం చేయడం అనేది ఎంతవరకు కరెక్టు? అయితే మెయిల్ వచ్చింది, మెయిల్కి సంబంధించి ఆ కాంగ్రెస్ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో చర్య తీసుకోవడం అనేది కాస్త సంతోషకరమైన విషయం అనే చెప్పాలి. ఎందుకంటే ఇది ఇలాగ ఎన్ని రోజులు దాగదు, దాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేసినా ఏదో ఒక విధంగా స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అయితే అంటే పార్టీకే మచ్చ వస్తుంది. అంత మాత్రం పార్టీని తక్కువ చేయాల్సిన అవసరం లేదు. బట్ పార్టీలో ఉండే ప్రముఖులు ఇటువంటి వాటిపై చర్యలు తీసుకోవాలి. మరొకరు ఇలాంటి పని చేయాలంటే వాళ్ళకి భయం పుట్టాలి అనేది ఇక్కడ ప్రధానంగా వినిపిస్తున్న అంశం. సో ఈ రాహుల్ మాంకుటత్తుల్ని రాహుల్ గాంధీ గారు కూడా కాపాడుతున్నారనే విమర్శ కేరళ వ్యాప్తంగా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుందట. సో ప్రస్తుతానికి ఆ విమర్శని తప్పించుకోవడానికి రాహుల్ గాంధీ గారు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఎటువంటి ప్రకటన చేయబోతున్నారని కూడా సర్వత్రా ఆసక్తికరంగా నెలకొంది. ఇకపోతే ప్రధానమంత్రి మోదీ గారు అంశం ఒకటి ఒకసారి చూడొచ్చు. సైనిక దళాల పతాక దినోత్సవం పురస్కరించుకొని ఒకసారిగా వీర జవాన్లకు మోదీ కృతజ్ఞతలు చెప్పారు. ప్రధానమంత్రి మోదీ ఈ ఒక్క సందర్భమే కాదు, ప్రతి సందర్భంలో కూడా ఏది సర్జికల్ స్ట్రైక్స్ అప్పుడు కానీ, లేదంటే చైనా బార్డర్ను క్రాస్ చేసిన చైనా వాళ్ళని తరిమి కొట్టిన భారత జవాన్లకు సంబంధించి కానీ, మొన్న ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన అక్కడ రాజస్థాన్ రెజిమెంట్, పంజాబ్ రెజిమెంట్లకు కానీ స్వయంగా వెళ్ళి వాళ్ళతో అదే యూనిఫామ్లో, మిలిటరీ యూనిఫామ్లో వెళ్ళి వాళ్ళ మధ్య కూర్చొని వాళ్ళకి మొన్న ఆపరేషన్ సింధూర్ సందర్భంగా అయితే పేరు పేరున ప్రతి ఒక్క వీర జవానికి కూడా నోట్లో స్వీట్ తినిపించారు. స్వయంగా ప్రధానమంత్రి వెళ్ళి వాళ్ళ మధ్యలో ఉండి భారతమాత గేయాన్ని పాడుతూ జనగణమనను ఒక్కసారిగా దాన్ని ఏమంటారు, చాలా గర్వంగా పాడారట. వాళ్ళందరికీ అసలు మీరు లేకపోతే మనం దేశమే లేదు, మీరందరూ కవచాలాగా అడ్డు గోడలాగా నిలబడుతున్నారు, మీరు లేకపోతే భారతదేశం ప్రశాంతంగా నిద్రపోదని వాళ్ళందరికీ పేరు పేరున సెల్యూట్ చేశారు ప్రధానమంత్రి. ఆపరేషన్ సింధూర్ సంబంధించి కానీ, చైనా బార్డర్ సంబంధించి కానీ, వాగా బార్డర్ సంబంధించి కానీ, సర్జికల్ స్ట్రైక్స్ అప్పుడు కానీ ప్రతి అంశంలో కూడా జవాన్లకు ఫుల్ పవర్స్ ఇచ్చేశారు. బుల్లెట్, ఒక రిటైర్డ్ సైనిక అధికారి కూడా ఒక చిన్న ఇంటర్వ్యూలో చూశారు, ఒకప్పుడు బుల్లెట్స్ కౌంట్ ఉండేదంటే బార్డర్లో పనిచేసే వాళ్ళకి, ఏమండి ఎవడిచ్చి పొడి చేస్తాడు, ఎవడిచ్చి పేల్చేస్తాడో తెలియదు, దాని కౌంట్ ఎలా ఇస్తారని. ఇప్పుడు కౌంట్ లేదంట, మీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ ప్రతి ఒక్క అధికారికి కూడా బుల్లెట్ ప్రూఫ్ జాకెట్, ప్రతి ఒక్క వీర జవానికి కూడా బుల్లెట్ ప్రూఫ్ జాకెట్. ఇంతకుముందు కేవలం బార్డర్లో ఉండే వాళ్ళకే, మిగతా వారికి గస్తీ కాసే వాళ్ళకి అంత ఉండేది కాదట. అందరికీ అవకాశం కల్పిస్తున్నారు. ప్రతి రెజిమెంట్లో ఉన్న వాళ్ళకు కూడా బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు ఇస్తున్నారు. ఎట్లా సంవత్సరానికి కనీసం 1.5 లక్షల కోట్లు పైచిలుకు రక్షణ శాఖకి కేటాయిస్తోంది భారత ప్రభుత్వం, ప్రస్తుత మోదీ గారి ప్రభుత్వ హయాంలో. అంతకుముందు అంత కేటాయించేది కాదు. భారతం అభివృద్ధి చెందడమే కాదు, దాన్ని కాపాడుకునే రక్షణ వ్యవస్థని, రక్షణ వలయాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. చేయకపోతే మనం ప్రశాంతంగా బతకలేము. ఎందుకంటే మన చుట్టూ మూడు వైపుల నీరు, మరొక వైపు అన్ని శత్రుదేశాలే, దుర్మార్గపు ఆలోచనలను వెధవలే ఉన్నారు. కాబట్టి ఈ విధంగా రక్షణకి ఎక్కువ కేటాయిస్తుంది. వీర జవాన్లకు మోదీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్పారు. అక్కడ చూడొచ్చు, ఫ్లాగ్ డే ఫండ్కు విరాళం అందజేస్తున్న ప్రధానమంత్రి మోదీ. మరోవైపు సైనిక దళాల పతాక దినోత్సవం సందర్భంగా దేశ సైనికులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కృతజ్ఞతలు తెలిపారు. దేశాన్ని అచంచల ధైర్యంతో కాపాడుతున్న సాహసవంతులైన సైనికుల సేవలను ఆయన కొనియాడారు. అంచెలంచెల గస్తీతో, అచంచల విశ్వాసంతో కొనసాగుతున్న వీర జవాన్లకు సెల్యూట్ చేశారు. అయితే ఫ్లాగ్ డే ఫండ్కు ప్రధానమంత్రి మోదీ విరాళాన్ని అందించారు. సైనికుల క్రమశిక్షణ, నిబద్ధత దేశానికి ప్రేరణగా నిలుస్తాయని పేర్కొంటున్నారు. నిన్న మొన్న ఒక సినిమా కూడా చూశాను నేను, సరిలేరు మీకెవరు అనే సినిమాలో. నిజంగా క్లైమాక్స్లో చాలా అద్భుతమైన డైలాగ్ ఉంటుంది. అంటే ఎంతగా వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ, చుట్టూ పరిశుభ్రంగా ఉంచుకుంటూ, అంతగా క్రమశిక్షణ చేస్తూ, పొద్దున్న ఇప్పుడో 4 గంటలకు లేచిన ఈ ప్రక్రియ మళ్ళీ రాత్రి కొనసాగుతూనే ఉంటుంది. గస్తీ కాస్తూనే ఉంటారు. ఎవడెప్పుడు పేల్చుతాడో తెలియదు, ఎవడెప్పుడు వెనక నుంచి వెన్నుపోటు పొడుస్తాడో తెలియదు. అంత నిబద్ధత, అంత ఇది. అందుకే చాలా దేశాలు మిలిటరీలో ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క సిటిజన్ కూడా కనీసం మిలిటరీలో 2 ఏళ్ళైనా పనిచేయాలని నిబద్ధతకు ఉన్నాయి. కొన్ని ఫిలిప్పీన్స్, అలాగే ఇది సింగపూరు, కొన్ని కొన్ని ఉన్నాయి, జార్జియా, యూరోపియన్ కంట్రీస్ కొన్ని ఒకటి కంపల్సరీగా, అంతెందుకు ఇజ్రాయెల్ కూడా. సో అలా ఉండడం వల్ల దేశభక్తి అంత ఇది ఉంటుంది, నిబద్ధత ఎలా ఉంటుంది, అవినీతి అనే కోణం చాలా తక్కువ ఉంటుంది.
ఎవడో 100కు ఒకడో లేదా 1000కు ఒకడో అలాంటి దుర్మార్గపు ఆలోచన ఉంటే మిగతా అందరూ కూడా అరే అడుగడుగున ఫ్లాగ్ గుర్తొస్తుంది, దేశ భద్రతకు సంబంధించి జాతీయ సమైక్యత విధంగా దేశభక్తి పెంపొందిస్తుంది, పేట్రియాటిజం పెల్లుబికుతుంది. సో ఇక్కడ కూడా మనకి అటువంటిది వచ్చే విధంగానే అగ్నిపథ్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. దాన్ని ఇప్పటికీ విమర్శిస్తున్నారు, కానీ అది చాలా మంచి కాన్సెప్టు, అది ఇంకా విస్తృత డెవలప్ చేయాలని కోరుకుందాం. ఇకపోతే ఇంకొక ప్రధాన వార్త ఇక్కడ మనం చూడొచ్చు. ఒక ప్రధాన పత్రికలో మంత్రి లోకేష్ గారు యుఎస్ పర్యటనలో భాగంగా ఒక సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. దానిపై ఇక్కడ ప్రధానంగా ఒక వార్తాపత్రిక ప్రచురించింది. 15 ఏళ్ళు కూటమే విడాకులుండవు, మంత్రి లోకేష్ గారి స్టేట్మెంట్. అంటే ఆయన ఈ స్టేట్మెంట్ ఇవ్వడానికి గల కారణాలు ఒకసారి మనం చూస్తే, ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వం కొనసాగింపు చాలా అవసరమని మంత్రి లోకేష్ అన్నారు. ఎందుకంటే డబుల్ ఇంజిన్ సర్కారుది ఎప్పుడూ ఇబ్బందే, ఎద్దనక్కి పోతు నీడకి లాగుతుంది అన్నట్టుగా ఏదో సామెత ఉందిలేండి. సో కష్టం రెండు ఒకేలాగా వెళ్ళడం అని, కానీ ఇక్కడ ఆల్రెడీ 1.5 ఇయర్ అయిపోయింది. డబుల్ ఇంజిన్ కాదు ట్రిపుల్ ఇంజిన్ సర్కారు కూడా అద్భుతంగా వెళ్తుంది. మరోవైపు కేంద్రంలో కూడా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో బీజేపీ ప్రభుత్వం చాలా చక్కగా పరిపాలించేస్తుంది. మూడోసారి హ్యాట్రిక్ కొట్టింది. నాకు తెలిసి ప్రధానమంత్రి మోదీ గారు ఇందిరాగాంధీ గారి తర్వాత వరుసగా ఆయన ప్రధానమంత్రి ఈయన అయి ఉండొచ్చు. పైపెచ్చు ఇందిరాగాంధీ గారు పరిపాలించిన రోజుల కన్నా రికార్డు బ్రేక్ చేసేశారు మోదీ గారు. ఇందిరాగాంధీ గారి రికార్డు కూడా బ్రేక్ చేసేశారు. ఎట్లా? అప్పుడంటే మొత్తం వాళ్ళదే దేశం మొత్తం జాతీయ కాంగ్రెస్ హయాం నుంచి కూడా వాళ్ళదే హవా నడిచింది కాబట్టి పెద్ద ఇదేం లేదు, వాళ్ళ కుటుంబానికి అందరూ దాసోహం అయ్యారు కాబట్టి నడిచింది. కానీ ఒక సామాన్యుడు, ఒక చాయ్వాలా కేంద్ర ప్రభుత్వాన్ని నడిపిస్తూ మూడోసారి కూడా హ్యాట్రిక్ కొట్టి అత్యధిక రోజులు ప్రధానమంత్రిగా కొనసాగిన ఘనత మోదీ గారికి దక్కిందంటే ఎలా? ఈ డబుల్ ఇంజిన్, ట్రిపుల్ ఇంజిన్ అందరితోనూ సమన్వయపరుచుకుంటూ వెళ్ళడం అది కదా భారతదేశం అంటేనే అది. విభిన్న జాతులు, విభిన్న మతాలు, విభిన్న భాషలు, ఉపఖండం ఎందుకు పేరు వచ్చింది? ఇంతగా ఉండి కూడా కలిసికట్టుగా వెళ్తుందే భారతదేశం. అలాగే విభిన్న పార్టీలు, విభిన్న ప్రాంతాలకు చెందిన పార్టీలు కూడా కలిసికట్టుగా వెళ్తుంది అనేది కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో కూడిన బీజేపీ ప్రభుత్వం. ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా అదే కూటమి ప్రభుత్వం నడుస్తుంది. ఈ కూటమి ప్రభుత్వానికి విడాకులుండో, ఎవడెన్ని విడగొట్టాలని చూసినా, ఎవడెన్ని పొరపచ్చాలు పెట్టాలని చూసినా, ఎవడెన్ని పుల్లలు పెట్టినా ఏమీ అవ్వదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా అన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇలా నడిపించుతున్నంత వారు మాకు ఢోకా లేదని కూడా లోకేష్ గారు ఈ ప్రవాసాంధ్రుల కార్యక్రమంలో యుఎస్లో మాట్లాడిన తీరు నిన్న సోషల్ మీడియా వేదికగా తెలుగు రాష్ట్రాలలో బాగా వైరల్ అయిందని చెప్పాలి. ఇదే లోకేష్ గారిని పప్పు అన్నారు, గిప్పు అన్నారు, మాట్లాడడం రాదన్నారు, బాడీ షేమ్ చేశారు, ఆయన తల్లిని కూడా అవమానించారు. దాని మీద ఒక్కసారి ఆయన గుర్తు చేసుకుంటూ, అంటే ప్రేక్షకులు అదే ఒక్కసారి ప్రవాసాంధ్ర నుంచి వచ్చింది ఆ కాన్సెప్ట్, అన్నా మీరు ఏంటి అభివృద్ధి పోతున్నారు, కానీ ఒక పక్క ఈ శత్రువును కూడా తొలగించుకుంటూ వెళ్ళాలి కదా అనే ఒక ప్రవాసాంధ్రుడు అడిగిన ప్రశ్నకు, లేదు బ్రదర్, నేను నీ తల్లికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తానో నా తల్లికి అంత ఇంపార్టెన్స్ ఇస్తాను, నీ తల్లికే ఇవ్వగలేదు, నా తల్లికి నేను ఇవ్వనా? ఒక ముఖ్యమంత్రి కూతురు, మరో ముఖ్యమంత్రికి భార్య, ఒక సూపర్ స్టార్కి అక్క, ఒక ప్రొడ్యూసర్కి చెల్లి, ఇలాగ ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయో అంత ఉన్నతమైన మహిళ ఎప్పుడు ఒక కాంట్రాక్టర్లో కానీ ఒక పదవి కూడా ఆశించిన ఒక మహిళని అసెంబ్లీ సాక్షిగా, ప్రజాస్వామ్య దేవాలయం సాక్షిగా అవమానించారు బ్రదర్, నేను వదలనని కూడా చెప్పాడు ఆయన. సో అదే ఒకసారి చూద్దాం. ఇక్కడ ఆంధ్రులు గర్వపడేలా అభివృద్ధి చేస్తాం, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, అభివృద్ధి వికేంద్రీకరణ, ఇదే మా నినాదం. విపక్షంలో ఉన్నప్పుడు అండగా ఉన్న ప్రవాసాంధ్రులు మా గుండెల్లో ఉంటారు. ఏదైతే విపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు 53 రోజులు అరెస్ట్ అయినప్పుడు తర్వాత కూడా ఎవరైతే ప్రవాసాంధ్రులు గట్టిగా వాళ్ళు నిలబడ్డారో, సోషల్ మీడియా వేదికగా అవ్వచ్చు, మారల్ సపోర్ట్ అవ్వచ్చు, ఇండైరెక్ట్గా సపోర్ట్ అవ్వచ్చు, చాలా ఇది చేశారు. అది ఇప్పుడు మేము మర్చిపోము. అందుకే వాళ్ళందరినీ కలవడానికి ఒకసారి వచ్చానంటున్నారు. కానీ అలా కలుస్తూనే మరొక్కసారి ఈ అభివృద్ధిలో భాగంగా మీ ప్రవాసాంధ్రులు అమరావతికి, ఆంధ్రప్రదేశ్కి ఏం చేస్తారో చెప్పండి అని కూడా అడిగాడు. చూడండి, అంటే రాష్ట్రం కోసం పడే తపన ఒక మంత్రిగా ఏ స్థాయిలో ఉందో. మీరు ఎన్ఆర్ఐలు కాదు, ఎంఆర్ఐలు. అలాగే అమెరికాకు వచ్చిన దశాబ్దాలు గడిచినా మీ మనసు ఎప్పుడూ ఏపీ వైపే. అక్కడ గ్రీన్ కార్డ్ హోల్డర్స్ ఉన్నారు, స్థిర నివాసం ఏర్పరచుకుని ఉన్నా కూడా ఏపీని ఏదో చెయ్యాలి, ఏపీకి ఏదో ఉపయోగపడాలనే ఆలోచన మీకు ఉంది బ్రదర్, అది మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్ అని కూడా చెప్పాడు. డలాస్ ప్రవాసాంధ్రలో భేటీకి లోకేష్ హాజరయ్యారు. 75 ఏళ్ల వయసు, ఇప్పటికీ 20 ఏళ్ల కుర్రాడ్లా పరిగెడుతున్నారు. ఆయన స్పీడ్ని ఇంకా అందుకోలేకపోతున్నానని మంత్రి లోకేష్, సారీ, 75 ఏళ్ల వయసు, ఇప్పటికీ 20 ఏళ్ల కుర్రాడ్లా పరిగెడుతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన స్పీడ్ నేను అందుకోలేకపోతున్నాను, ఏదో ఒకరోజు ఆయన వేగాన్ని మించలేను కానీ ఆయన వేగానికి దరిదాపులోకి వెళ్తాను కూడా లోకేష్ ఈ విధంగా ఒక కామెంట్ చేశారు. మరోవైపు వైసీపీ వేధింపులు చూసి ఈ రాజకీయాలు మనకు అవసరమా అని అప్పట్లో నా భార్య బ్రాహ్మణి నన్ను అడిగింది. ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా. ఎవరిని వదిలేరండి వైసీపీలో? తల్లిని, చెల్లిని, భార్యని, బిడ్డని ఎవరిని వదలలే. పైపెచ్చు నిజంగా వాళ్ళు కామెంట్ చేస్తే ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు తప్పని చెప్పడమో ఖండించడమో అలా ఏం లేదు. అవును, నా మీద అభిమానం కొద్ది వాళ్ళు అలా అంటారు, మీరు ఎలా చేస్తే ఇంకొంచెం ఎక్కువ చెలరైపోతారంట, అంటే రెచ్చగొడుతున్నారా మీరు? అట్లాంటి వ్యాఖ్యల నేపథ్యంలో ఇక్కడ బ్రాహ్మణి గారు, శ్రీమతి బ్రాహ్మణి గారు లోకేష్ గారిని అడిగారట, మనకి ఇవన్నీ అవసరమా ఎందుకని. అలాంటి విపత్కర పరిస్థితుల్లో మీరంతా అండగా నిలిచారు. ఈరోజు డల్లాస్ వేదిక మీద నిల్చుని మాట్లాడుతున్నానంటే అది ఆనాడు మీరు అండగా నిలవడం వల్లే. మనిషికి గ్రాట్యుటీ అనేది ఉండాలి.
కృతజ్ఞతాభావం అనేది ఉండాలి. అది ఉన్నప్పుడే గతం మర్చిపోయినట్టుకు భవిష్యత్తు ఉండదు. గతం గుర్తుపెట్టుకున్నారు కాబట్టే డల్లాస్ వేదికపై ప్రవాసాంధ్రులను ఉద్దేశించి ఈ విధంగా ప్రసంగించారు. ఒక్కసారి గుజరాత్, ఒడిశాలో ఒకే ప్రభుత్వం ఉండడం వల్ల అభివృద్ధి జరిగింది. ఆంధ్రప్రదేశ్లో 5 కాదు, 10 కాదు, 15 ఏళ్ళు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలో ఉండడం ఖాయం. మా మధ్య విడాకులే ఉండవు. ఆంధ్రులు గర్వపడే విధంగా అభివృద్ధిలో ముందుకెళ్తాం. మిస్ఫైర్లు ఉండవు, క్రాస్ ఫైర్లు ఉండవు అని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. అనంతరం లోకేష్ మాట్లాడుతూ దేశంలో అనేక రాష్ట్రాల్లో డబుల్ ఇంజిన్ ప్రభుత్వాలు ఉన్నాయి. ఒక్క ఏపీలోనే డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ సర్కారు ఉందని తెలిపారు. ఈరోజు స్పీడ్కు ఏపీ బ్రాండ్ అంబాసిడర్గా మారింది. అన్ని రంగాల్లో వేగంగా ముందుకెళ్తుంది. ఒకే రాష్ట్రం, ఒకే రాజధాని, అభివృద్ధి వికేంద్రీకరణ. రాజధాని ఇప్పుడు ఒకటే, అంటే బాడీకి తల ఒకటే కదండి. ఎక్కువ తలలు ఉంటాయి, ఎక్కువ తలలు ఉంటే వాడిని సర్జరీ చేసి డివైడ్ చేయడం ఏదో చేస్తారు. సో బాడీ ఒకటే, రాష్ట్రం ఒకటే, రాజధాని ఒకటే. అధికార వికేంద్రీకరణ లేదా దాన్ని ఏమంటారు, అభివృద్ధి వికేంద్రీకరణ. చేతికొక బలం, కాలుకో బలం, నడుముకో బలం, ఈ విధంగా ఉండాలి కదా. అలాగే అటు వైజాగ్ నుంచి అటు అనంతపురం కానీ అటు నెల్లూరు కానీ ప్రతి విధంగా కూడా అభివృద్ధి వికేంద్రీకరణ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. దాంట్లో బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ మధ్యకాలంలో వైజాగ్ వచ్చిన గూగుల్ కానీ ఇవన్నీ మనకి ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలన్నదే లక్ష్యం. రాష్ట్రానికి పెట్టుబడి తీసుకొచ్చి యువతకు ఉపాధి కల్పించే లక్ష్యంతో మేము తిరగని దేశాలు లేవు. 17 నెలల్లో 20 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకురాగలిగాం. ఇదంతా మీరిచ్చిన ధైర్యము, మీరిచ్చిన సపోర్ట్ అని కూడా మరొకసారి గుర్తు చేసుకున్నారు. వచ్చే 3 నెలల్లో గ్రౌండ్ చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. అలాగే ఇంకా ఏమన్నారంటే, బాబు ముందు చూపున్నతో చంద్రబాబు ఐటీని పరిచయం చేశాక హైదరాబాద్ రూపు మారిపోయింది. ఈరోజు బెంగళూరుకు పోటీ ఇస్తోంది. గతంలో IT, ఇప్పుడు క్వాంటమ్ టెక్నాలజీ. చంద్రబాబు ముందు చూపున్న నాయకుడు కాబట్టి క్వాంటమ్ టెక్నాలజీ, క్వాంటమ్ కంప్యూటరైజ్కి సంబంధించి అమరావతిలో ఇప్పటికే క్వాంటమ్ కంప్యూటర్స్ నెలకొల్పబోతున్నారు. సో కార్యకర్తలే టీడీపీ బలం, వారి త్యాగాలను గుర్తుపెట్టుకుంటాం. మెడపై కత్తి పెట్టినా జై చంద్రబాబు జై తెలుగుదేశం అని మెలేసి తొడగొట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే తెలుగుదేశం అంటూ నినదించి ప్రాణాలు కోల్పోయిన తోట చంద్రయ్య, స్థానిక ఎన్నికల్లో పుంగనూరులో మేసాలు మెలేసి తొడగొట్టిన అంజిరెడ్డి తాత నాకు స్ఫూర్తి. రక్తం కారుతున్న చివరి ఓటు వేసే వరకు బూత్లో నిలబడి మంజులారెడ్డికే లోకేష్ అండ. ఈ విధంగా ఒక్కొక్క కార్యకర్తలు ఎంత ధైర్యంగా ముందుకెళ్లారు అనేది ఒకసారి స్మరించుకున్నారు. మొత్తం మీద రాష్ట్రం మీద ప్రేమతో ఉన్న ఈ ప్రవాసాంధ్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ అమెరికాలో వాళ్ళతో స్పెండ్ చేశారు. మరోవైపు స్పెండ్ చేస్తూనే ఏ విధంగా రాష్ట్రానికి పెట్టుబడులు రావచ్చు, ఎలా అభివృద్ధి చేయొచ్చు, మీరు ఇక్కడ స్థిరపడినా కూడా సంవత్సరానికి ఒకసారైనా ఆంధ్రప్రదేశ్ రావాలి, ఆంధ్రప్రదేశ్ని సమీక్షించాలని కూడా కోరారు. సో ఇది ఇవాల్టి ప్రధానంగా అన్ని వార్తాపత్రికలు వచ్చిన ప్రధాన వార్తలు. ఇక రేపటి మళ్ళీ ప్రధాన వార్తల్లో బ్రేకింగ్ అప్డేట్స్ మీ టూకీగా విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఇవాల్టి ATPULSE. నమస్తే.